Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు అసలు మీకు వంట రాకపోయినా కూడా, ఈవెన్ బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకునే చికెన్ పులావ్, సేమియా చికెన్ పులావ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసినానండి. సో ఈ సేమియా చికెన్ పులావ్ రెసిపీ అనేది చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారండి ఇంతవరకు వంట రాకపోయినా కూడా. సో ప్రతి స్టెప్ని కేర్ఫుల్గా చూడండి, ఎక్కడ ఈ వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి. అండ్ మీకు నచ్చితే మాత్రం వీడియో సబ్స్క్రైబ్ చేసేయండి. చూడండి, ముందుగా కడాయి పెట్టేసుకునేసి దాంట్లోకి నేను ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్ని వేసేసుకునేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నేను ఒక గ్లాస్ ఆఫ్ సేమియాల్ని తీసుకుంటున్నానండి. సో నేను ఈ గ్లాస్తో సేమియాలు తీసుకున్నానండి, మీరు ఏ గ్లాస్తో అయినా తీసుకోవచ్చు. నేను తీసుకున్న సేమియా క్వాంటిటీ అయితే టూ మెంబర్స్కి ఈజీగా సరిపోతుందండి. సో ఇట్లా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ సేమియాల్ని బాగా వేయించి పక్కన తీసేసుకోవాలండి. చూడండి, ఇట్లా కొంచెము గోల్డెన్ కలర్ అనేది రావాలి సేమియాల నుంచి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ సేమ్ కడాయి పెట్టేసుకునేసి అందులోకి దగ్గర దగ్గరగా ఒక two fifty or three hundred M L, ఇంత అంత క్వాంటిటీ కాదండి, కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసేసుకొని బాయిలింగ్కి పెట్టేసుకునేసి చూడండి, టూ బిర్యానీ లీవ్స్ అండ్ రెండు యాలుకలు, రెండు దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ అండ్ మూడు నుండి నాలుగు లవంగాలు అండి. సో ఇవన్నీ వేసేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసేసుకునేసి కొద్దిగా అంటే కొద్దిగా కొత్తిమీర తరుగు అండి. సో వేసేసుకునేసి ఈ వాటర్ అనేది మనకు బాయిల్ అయ్యేంత వరకు మనము మూత పెట్టేసుకునేసి బాయిల్ అవ్వనివ్వాలండి. వన్స్ ఇట్లా బాయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా ఉంది కదండి, అవి అంతా వాటర్ని వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో సేమియా ముందే మనం ఫ్రై చేయడం వలన ఒకటి ఒకదానికి ఒకటి స్టిక్కీగా తగలకుండా ఉంటాయండి. లేదు ఫ్రై చేయకుండా మనం డైరెక్ట్గా వేసేస్తే ఒకదానికి ఒకటి స్టిక్కీగా తగిలేసుకుని ముద్దలా అయిపోతాయి. అందుకని ఖచ్చితంగా మీరు ఫ్రై చేసేసుకునేసి ఇట్లా కుక్ చేసేసుకోవాలండి. దగ్గర దగ్గరగా ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ కుక్ అయ్యాలి కుక్ అవ్వనివ్వాలండి. సో కుక్ అయిపోయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకునేసి దాంట్లోకి ఒక వన్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకునేసి ఒక హాఫ్ స్పూన్ అంతా జీరా అండ్ ఉల్లిపాయ అండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక మూడు నుండి నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇట్లా కట్ చేసి వేసేసుకునేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రానివ్వాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పును యాడ్ చేశాను. సో మనం ఉడికించేటప్పుడు కూడా ఉప్పును యాడ్ చేసామండి, కొంచెం చూసి తక్కువనే యాడ్ చేసేసుకోండి. చూడండి, ఒక హాఫ్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. సో అల్లం వెల్లుల్లి నుంచి పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాలని ఇట్లా సన్న సన్నగా కట్ చేసినది వేసేసుకునేసి బాగా అంటే బాగా మ్యాష్ అవ్వనివ్వాలండి. సో ఈ టమాటాలు మొత్తం మనకి బాగా మ్యాష్ అయిపోవాలి.
సో మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎట్లా కుక్ అయింది తెలియాలంటే ఒక సేమియాని మనం పట్టుకొని నొక్కితే సో అవి ఇంకా కుక్ అవ్వాల్సి వస్తుందండి. సో అందాక మీరు కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంతా చికెన్, బోన్లెస్ చికెన్ అండి ఇది. సో బోన్లెస్ చికెన్ ఉంటే దీనికి బాగా టేస్టీగా ఉంటుందండి. వితౌట్ బోన్తో ఉండే చికెన్, బోన్లెస్ చికెన్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంతా తీసేసుకునేసి ఈ సైజ్ ఉండే పీసెస్ని నేను కట్ చేపించుకుని తీసుకున్నానండి. సో ఇలా తీసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక హాఫ్ స్పూన్ అంత ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ అంత కారము, ఒక హాఫ్ స్పూన్ అంత నేను గరం మసాలా వేసానండి. సో మీరు కొంచెం మసాలాలు తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువైనా చేసేసుకోవచ్చండి, పులావ్ మాత్రం టేస్ట్గానే ఉంటుంది. సో చికెన్ మసాలా అండి, అది కూడా ఒక హాఫ్ స్పూన్ అంత చికెన్ మసాలా కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నాను. సో మనం వేసిన మసాలాలు అనేది చికెన్కి బాగా పట్టాలి, కింద మాడకుండా ఉండాలంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ అండి. సో నేను ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ని వేసేసుకునేసి ఈ మసాలాలో ఈ చికెన్ అనేది బాగా కుక్ అవ్వాలండి. సో ఇన్ అలా కుక్ చేసుకోవడం వలన ఫ్లేవర్స్ అనేవి చికెన్కి బాగా పడతాయండి. సో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి ఇదే స్టేజ్లో. సో చికెన్లో నుంచి వాటర్ మొత్తం ఇంకిపోయి ఇట్లా దగ్గరగా ఉండాలండి గ్రేవీ అనేది మనకి. సో ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక పీస్ని మనం ఇలా చెక్ చేసి చూడాలండి, చికెన్ ఇంకా మనకి కుక్ అయిందా లేదా అనేసి. నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి ఈ ఈ స్టేజ్లో. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న సేమ్యాలు ఉన్నాయి కదండి, సో ఆ సేమ్యాల నుంచి ఆ సేమ్యాల్ని మనం ఇట్లా వేసేసుకోవాలండి. సో ముందుగానే మనం వాటర్లో బాయిల్ చేసి పక్కన తీసేసుకున్నాం కదా సేమ్యాలు, అవన్నీ వేసేసుకునేసి ఇట్లా బాగా అంటే బాగా కలుపుతూ మిక్స్ చేసేసుకోవాలండి. సో ఈ మసాలాలు అనేది బాగా పట్టాలి సేమియాకి, అందాక బాగా మిక్స్ చేసేసుకోవాలి. దగ్గర దగ్గరగా ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆఫ్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇట్లా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉన్నాయండి ఈ చికెన్ సేమియా పులావ్ అనేది. డెఫినెట్గా మీరు కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. And thank you so much for watching this video అండి. Thank you.